శ్రీధర్ బాబు పయనమెటు? 3 దశాబ్దాల అనుబంధమా, ఇరుగు పొరుగుపై దృష్టి సారించడమా అన్న అంశమే ఇప్పుడు హాట్ టాపిక్ అయిందక్కడ. మంథని నియోజకవర్గం నుండి తండ్రి శ్రీపాదరావు, తనయుడు శ్రీధర్ బాబులు మూడు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. గత ఎన్నికల్లో శ్రీధర్ బాబు ఓటమి చవిచూశారు. తిరిగి రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం నెలకొనడంతో శ్రీధర్ బాబు మంథని నుండే పోటీ చేస్తారని ఊహించారంతా. కానీ అనూహ్యంగా ఆయన పేరు రామగుండం నియోజకవర్గ అభ్యర్థుల జాబితాలో వినపడుతుండడం చర్చనీయాంశమైంది. మంథని కన్నా రామగుండంలో అనుకూల వాతావరణం ఉన్నదన్న భావన ఆయనలో కూడా ఉన్నట్టుగా సమాచారం. రామగుండంలో టీఆర్ఎస్ అభ్యర్థి సోమారపు సత్యనారాయణపై వ్యతిరేకత ఉండడం, టీఆర్ఎస్కు రెబల్స్ బెడద కూడా తీవ్రంగా ఉండడంతో శ్రీధర్ బాబు గెలుపు నల్లేరుపై నడకలా ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇదే సమయంలో శ్రీధర్ బాబు విప్గా, మంత్రిగా పనిచేసిన కాలంలో కూడా రామగుండం నియోజకవర్గంతో మెరుగైన సంబంధాలు పెట్టుకున్నారు. గత కార్పొరేషన్ ఎన్నికలప్పుడు కూడా శ్రీధర్ బాబు కీలకంగా పనిచేశారు. అటు కార్మికులతో పాటు ఇటు ఇతర వర్గాలతోనూ కూడా సంబంధాలు ఉండడమే కాకుండా నేరుగా అక్కడి క్యాడర్ను గుర్తుపట్టే శ్రీధర్ బాబు రామగుండం నుండి పోటీ చేస్తే ఎలా ఉంటుందన్న విషయంపైన పార్టీ హైకమాండ్ కూడా పరిశీలిస్తోందని సమాచారం. రామగుండం నుండి కాంగ్రెస్ పార్టీకి ధీటైన నాయకుడు లేకపోవడం వల్ల తరచూ ఓటమి చవిచూడాల్సి వస్తున్నందున ఆయనను రామగుండం నుండి బరిలో దింపితే బావుంటుందా అన్న చర్చ కూడా పార్టీలో కొనసాగుతుంది. శ్రీధర్ బాబు పేరు రామగుండం నుండి కూడా పరిశీలిస్తున్నట్టు ప్రచారం జరుగుతుండటంతో ఆ నియోజకవర్గానికి చెందిన ఆయన అనుచరులు కూడా పావులు కదుపుతున్నట్టు తెలుస్తోంది.
ఇలాంటి విభిన్న సమాచారాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మీరు మా స్పిన్స్ న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కనే ఉన్న గంట సింబల్ ని ప్రెస్ చేయండి.